Welcome to GlobalDaraniProperties అండి. ఇది మీరు చూస్తున్నది ఫోర్ లైన్ వే. ఈ రోడ్ వచ్చేసి మనకి యాదాద్రి నుంచి మన కీసర రాంపల్లి వెళ్ళే రోడ్ అండి ఇది. సో చాలా అద్భుతంగా దీన్ని రూపొందిస్తున్నారు ఈ రోడ్డు మాత్రం. ఇది ఈ హైవేకే మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే, అంటే అరౌండ్ వన్ కిలోమీటర్ బిలోనే మనకి రిసార్ట్. ఇది వచ్చేసి టెంపుల్ సిటీ ఎక్స్ రోడ్ అండి. ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్ ఏదైతే ఉందో ఆ రోడ్ కూడా చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్లస్ చాలామంది, చాలా అంటే చాలామంది మన సైట్కి వస్తున్నారండి. ఇది మన సైట్కి వెళ్ళే ఫస్ట్ రోడ్ అండి ఇది. ఇది మొత్తం మనకి ఫార్టీ ఫీట్ వైడ్ రోడ్. ఇవన్నీ మనకి ఎంట్రన్స్లో ఇవన్నీ పెట్టామండి. సో బేసిక్గా మనకి దీంట్లో వచ్చేసి ఈ రిసార్ట్ మెంబర్షిప్ ఫ్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి కస్టమర్కి. మొత్తం టోటల్ మనకి ఫిఫ్టీ సిక్స్ ఫ్లాట్స్ వచ్చాయి. దీంట్లో మొత్తం అన్నీ మనకి రిసార్ట్ ఏరియా వచ్చేసి వన్ ఏకర్లో మనం రిసార్ట్ కడుతున్నాము. ఆ రిసార్ట్లో ఏమేమి ఇస్తున్నామంటే swimming pool, rain dance, club house membership and V I P దర్శనం కూడా వైటీడీలో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ప్రతి కస్టమర్కి. Plus twelve varieties of fruits ఇస్తున్నాము దీంట్లో. ఎవ్రీ మంత్ రెంటల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ రోప్వే అనేది కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, బట్ not ఇంకా అఫీషియల్గా మనం అప్రూవ్ కాలేదు కాబట్టి దాన్ని హోల్డ్లో పెట్టాము. బట్ డెఫినెట్గా అది అప్రూవల్ వస్తే మాత్రం అది కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. దీంట్లో మనకి టూ హండ్రెడ్ మెంబర్స్తో కెపాసిటీ గల బ్యాంకెట్ హాల్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్వెల్వ్ కాటేజ్ విల్లాస్ వస్తాయి. మంచి view point, photo booth session కూడా దీంట్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, అన్ని రకాలుగా ఫెసిలిటీస్ అనేవి దీంట్లో ఇస్తున్నాము. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ త్రిబుల్ నైన్ మాత్రమే ఉంది. టోటల్ ఇది ఫైవ్ ఎకర్స్. హైదరాబాద్ కాలుష్యం అందరికీ తెలుసు కదండి. సో అందరూ కస్టమర్స్ ఫామ్ హౌస్ ఉండాలి మనకంటూ మన పిల్లల భవిష్యత్తు కోసం అని చాలామంది కొనుక్కుంటున్నారు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు మంచి సర్వీస్ ఇస్తాం.